అనగనగా ఒక గ్రామంలో రాము అనే ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతడు చాలా నిజాయితీ గలవాడు. తన తండ్రికి వ్యవసాయ పనుల్లో సహాయం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు రాము పొలంలో పనిచేస్తూ ఉండగా భూమిలో మెరిసే బంగారు నాణెం కనిపించింది. రాము దాన్ని చూసి కొంతసేపు ఆలోచించాడు. ఇది నాది కాదు, ఎవరో పోగొట్టుకుని ఉంటారు అని అనుకున్నాడు. గ్రామంలో అందరికీ చెప్పినా దాని యజమాని ఎవరో దొరకలేదు. అప్పుడు రాము ఆ నాణాన్ని గ్రామ పెద్దకు అప్పగించాడు. కొన్ని రోజుల తర్వాత ఆ నాణెం ఒక పేద రైతుదని తెలిసింది. తన నాణెం తిరిగి దొరికిందని అతడు చాలా ఆనందించాడు. గ్రామ పెద్ద రాము నిజాయితీని చూసి అతన్ని అందరి ముందు ప్రశంసించాడు. నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది. నిజాయితీగా ఉండేవారికి మంచి ఫలితం.